ఆ సంగతులు జరిగిన తరువాత
దేవుడు అబ్రహామును పరిశోధించెను.
దేవుడు అబ్రహామును అది దేవుడు అబ్రహామును పరిశోధించాడు పరిశోధించాడు.
పరిశోధించెను. పరిశోధించెను.
దేవుడు అబ్రహామును ఎందుకు పరిశోధించాడు? ఏమని పరిశోధించాడు? దేవుడు ఎందుకు అబ్రహామును పరిశోధించాలని అనుకున్నాడు? అసలు పరిశోధించాలన్న ఆలోచన దేవునికి ఎందుకు వచ్చింది? ఎందుకు వచ్చిందంటే అక్కడ ఒక మాట ఉంది చూడండి. దేవుడు అబ్రహామును పిలిచాడంట. అబ్రహామా అని పిలిచాడు. అప్పుడు అబ్రహాం ఏమన్నాడు?
చిత్తము ప్రభువా,
చిత్తం ప్రభువా, నేను ఇక్కడనే ఉన్నానయ్యా అని అన్నాడు. అప్పుడు దేవుడేమన్నాడు? నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుణ్ణి అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మోరియా దేశములో అక్కడ ఒక పర్వతం ఉంది, నేను చెప్పబోయే ఆ పర్వతం మీద నీ కొడుకును నాకు దహన బలిగా బలిర్పించు.
ఒక్కడై నీ కుమారుని అనగా నీవు ప్రేమించు ఇస్సాకు తీసుకొని నర్పించు.
అంటే దేవుడు ఎలా పరిశోధించాలనుకున్నాడు? నూరేండ్ల వయస్సులో, వంద సంవత్సరాల వయస్సులో సంతానం కోసం ఎంతో కాలం ఎదురు చూసిండు. లేక లేక ఏకైక కుమారుని దేవుడిచ్చిండు. ఏకైక కుమారుని దేవుడు ఇచ్చి మరలా కుమారుని ఏమన్నాడంటే అబ్రహామా అని పిలిచాడు. అయ్యా ప్రభువా, నేను ఇక్కడే ఉన్నాను, నేను నీతో చెప్పబోయే ఆ పని నువ్వు చెయ్యాలి. చెప్పయ్యా, ఏం చెప్పు, ఏం చేయాలి చెప్పు. మోయాబు దేశానికి పో, అక్కడ పర్వతాలలో ఒక పర్వతాన్ని నేను నీకు చూపిస్తా, ఆ పర్వతం మీద నీ కుమారుణ్ణి నాకు బలర్పించాలి. దేవుడు ఎందుకు కుమారుణ్ణి ఇచ్చిందెవరు? దేవుడే. కుమారుణ్ణి బలి అడిగిందెవరు? ఎందుకు అడిగాడు? అక్కడ ఒక మాట ఉంది. దేవుడు అన్నాడు, నీవు ప్రేమించు ఇస్సాకును అని అన్నాడు.
ఇస్సాకును
ఏమన్నాడు? నీవు ప్రేమించు ఇస్సాకును. అంటే అబ్రహాము ఎవరిని ప్రేమిస్తున్నాడు? ఇస్సాకును ప్రేమిస్తున్నాడు. ఇస్సాకును ప్రేమించుతున్నాడు. దేవుడు అబ్రహాము ప్రేమ ఇస్సాకు మీద ఉందా, నా మీద ఉందా? నాకంటే ఎక్కువగా కొడుకును ప్రేమిస్తున్నాడా? కొడుకు కంటే కొడుకు కంటే ఎక్కువగా నన్ను ప్రేమిస్తున్నాడా? దేవుడు తెలుసుకోవాలనుకున్నాడు. ఏమనుకున్నాడు? దేవుడు తెలుసుకోవాలనుకున్నాడు. అందుకే మత్తయి సువార్త పదవ అధ్యాయము ముప్పై ఏడో వచనంలో యేసుక్రీస్తు మాట్లాడుతున్న మాట ఉందండి. చదవండి ఆ మాట.
తల్లినైనను తండ్రినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు
తల్లినైనను తండ్రినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు.
నాకు పాత్రుడు కాడు కాడు కుమారునైనను
కుమారునైనను కుమార్తెనైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు.
కుమార్తెనైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు.
అంటే దేవుని కంటే ఎక్కువగా అబ్రహాము కుమారుణ్ణి ప్రేమిస్తున్నాడేమో. అర్థమైందా? మరి వంద సంవత్సరాల వయసులో కొడుకు పుట్టిండంటే మరి ప్రేమ ఉంటుందా ఉంటుందా? ప్రేమ ఉంటుందా ఉంటుందా? అందుకనే దేవుడు ఏమన్నాడో తెలుసా? నీవు ప్రేమించు ఇస్సాకును, నీ ప్రేమను నాకు ఇవ్వాలి. దేవుడు ఏం కోరిండు? నీ ప్రేమ నాకు కావాలి. నీవు ఏది ప్రేమిస్తున్నావో, ఏది ఇష్టపడుతున్నావో అది నాకు కావాలి. అంటే మనం దేవునికి ఏదైనా ఇస్తాం, కానీ మనకిష్టమైనది దేవునికి ఇయ్యం, మనకిష్టమైనది మన దగ్గర ఉంచుకుంటాము, మనకు ఇష్టం లేని అన్నీ ఆయనకి ఇచ్చేస్తాం. యేసు ప్రభు భూమి మీద ఉన్నటువంటి రోజుల్లో ఒక ధనవంతుడు యేసు ప్రభు దగ్గరికి పరిగెత్తుకొని వచ్చాడు. ప్రభువా, సద్బోధకుడా, నిత్య జీవానికి వారసుడనగుటకు, నిత్య జీవం స్వతంత్రించుకోవాలంటే, పరలోకం పోవాలంటే నేను ఏం చెయ్యాలయ్యా అని ఆతృతతో ఆశతో వచ్చి యేసు ప్రభుని అడుగుతున్నాడు. అప్పుడు పోయేటట్టే చేస్తున్నాడు. ప్రభువా, సద్బోధకుడా, నేను నిత్య జీవానికి వారసుడను కావాలంటే నేను ఎంతో ఆశతో పరిగెత్తుకొని వచ్చి అడిగిండు యేసు ప్రభుని. అప్పుడు యేసు ప్రభు వారు ఏమన్నారు?
నీ ఆస్తి నమ్మి బీదలకిమ్ము.
నన్నెందుకు అడుగుతున్నావు? ఆజ్ఞలు పాటించితే పరలోకం పోతావు. ధర్మశాస్త్రంలో ఉన్న ఆజ్ఞలను పాటించితే నువ్వు పరలోకం పోతావు. నేను బాల్యం నుండే ఆజ్ఞలనన్నిటినీ పాటిస్తున్నాను, ఇంకేమైనా కొదవగా ఉంటే నాకు చెప్పు. అప్పుడు యేసు ప్రభు వారు ఆంతర్యం ఎరిగిన వాడు గనక అతని మనసు దేని మీద ఉందో, అతని మనసు దేని ఇష్టపడ్డదో అది దేవునికి ఇచ్చిండా ఇయ్యలేదా అది యేసుప్రభుకు తెలుసు గనక యేసుప్రభు అన్నాడు కదా, నీ ఆస్తిని అమ్మి బీదలకిచ్చి నువ్వు రా, అప్పుడు పరలోకంలో నువ్వు గొప్పవాడవైపోతావు అని చెప్పాడు.
బీదలకిమ్ము, అప్పుడు నీవు పరలోకమందు గొప్ప
అతడు చాలా ఆస్తిపరుడు, మిక్కిలి ఆస్తిపరుడు గనుక
వ్యసనపడుచు వెళ్ళిపోయెను.
బాధపడుకుంటా దుఃఖపడుకుంటా వెళ్ళిపోయాడు. యేసు ప్రభు ఏమడిగాడు? ఆస్తిని అడిగాడు. అంటే ఈ వ్యక్తి పరలోకం పోవాలన్న ఎంత ఆశతో ఆతృతతో యేసు యేసు ప్రభు దగ్గరికి పరిగెత్తుకొని వచ్చాడు. ఆ ఉత్సాహము, పరలోకం పోవాలన్న ఉత్సాహము, ఆ ఆశ ఎక్కడ పోయింది
ఆస్తి
అంటే ఇతనికి ఇష్టమైంది ఇతని దగ్గర ఉంచుకున్నా. అంటే ఇతని మనసు దేని మీద ఉంది?
ఆశ.
అదే.
ఇతని ఆస్తిని అడిగాడు. అంటే నీ మనసు దేని మీద ఉంటుందో దేవుడు దాన్ని అడుగుతాడు. అబ్రహాముని ఏమడిగిండు? అబ్రహాముని ఆస్తి ఏమన్నాడా? అబ్రహాముని ఏమడిగిండు? అబ్రా అంటే ఒక్కొక్కరి మనస్సు ఒక్కొక్క దాని మీద ఉంటుంది. అబ్రాహాము మనస్సు కొడుకు మీద ఉంది. అక్కడ ధనం, అక్కడ యేసు ప్రభు దగ్గరికి వచ్చినటువంటి ఆ వ్యక్తి మనస్సు ఆస్తి మీద ఉంది. అంటే ఒక్కొక్కరి మనస్సు ఒక్కొక్క దాని మీద ఉంటుంది. హేబేలు మనస్సు దేని మీద ఉంది? కయీను మనస్సు దేని మీద ఉంది? కయ్యీనంట శ్రేష్టమైన ఏమో ఉంచుకున్నాడంట, ఆ శ్రేష్టము కానటువంటి వాటిని దేవునికి ఇచ్చాడంట. కయీను హేబేలు దేవునికి ఏం తెచ్చారు? అర్పణలు తెచ్చారు. ఏబేలేమో తన మనస్సు దేని మీద ఉందో అది తెచ్చి దేవునికి ఇచ్చిండు. కయ్యీనేమో తన మనస్సుకు నచ్చినవి తన దగ్గర పెట్టుకొని తన మనస్సుకు నచ్చని దేవునికి ఇచ్చిండు. దేవునికి ఏం కావాలి? నీకిష్టమైనది, నువ్వు ప్రేమించేది దేవునికి కావాలి. అబ్రహాము ఇస్సాకును ప్రేమిస్తున్నాడంట. ఈ అబ్రహాము నాకు అన్నీ ఇచ్చిండు, కానీ తనకిష్టమైనది నాకు ఇస్తాడా ఇయ్యడా అని దేవుడు పరిశ పరిశోధించాలనుకున్నాడంట. ఏం చేయాలనుకున్నాడంట? పరిశోధించాలనుకున్నాడంట. అందుకు దేవుడు అన్నాడు, అబ్రహామా, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుణ్ణి నాకు బలి అర్పించు అని దేవుడు చెప్పగానే వెంటనే, ఎందుకు ప్రభువా, నూరేళ్ల వయసులో ఇచ్చినావు కదా నాయన, ముసలితనంలో ఇచ్చినావు కదా నాయన, ఇస్తా అన్నావు ఇచ్చినావు, మరలా నా కొడుకుని నా చేతుల మీద బలిపీఠం మీద నరికి ఎలా బలి ఇవ్వగలను తండ్రి అని ఏమన్నా అడిగిండా? నేను నీ కోసం ఏదైనా చేస్తా, ఇదొక్కటి క్షమించయ్యా అని అడిగిండా? నేను ఇదొక్కటి ఇయ్యలేను ప్రభువా, నీకు నా సర్వస్వం ఇస్తయ్యా, ఇదొక్కటి నన్ను వదిలేయ్యా అని దేవుని బ్రతిమలాడిండా? దేవుణ్ణి ఎందుకు క్షమించు, నేను ఇయ్యలేను అని మారు మాట దేవునికి ఎదురు చెప్పలేదండి. వెంటనే తెల్లవారగానే ఏం చేశాడో తెలుసా? మూడో వచనం చూడండి. తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తన గాడిదకు గంత కట్టి తన పనివారిలో ఇద్దరిని తన కుమారుడగు ఇస్సాకును వెంటబెట్టుకొని దహన బలి కొరకు కట్టెలు చీల్చి లేచి దేవుడు తనతో చెప్పిన చోటికి. ఎన్ని రోజుల తర్వాత వెళ్ళాడు? చింత చేసుకుంటూ కూర్చున్నాడా?
తెల్ల
తెల్ల ఆ రాత్రి ప్రత్యక్షమైతే తెల్లవారగానే వెంటనే ఇద్దరు పనులను సిద్ధం చేసుకున్నాడు, గాడిదలను సిద్ధం చేసుకున్నాడు, బల బలిపీఠం కట్టడానికి కట్టెలు, నిప్పు, కత్తి. తెల్లవారగానే ప్రయాణం సాగింది. ఏ చింత ఏ ఎందుకు చింత లేదు? ఎందుకు చింత లేదంటే దేవుడు నేను నరికేసినాక కూడా, బలి అర్పించినాక కూడా,
బ్రతికించగల
దహనం అయినాక కూడా ఆ బూడిదలో నుంచి నా కుమారుణ్ణి లేపగల శక్తిమంతుడని నమ్మాడు ఆయన.
దేవుడు.
కట్టి నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారట. ఎంత దూరం వెళ్ళిపోయారంటే మూడు రోజుల ప్రయాణం అది. ఎన్ని రోజుల ప్రయాణం?
మూడు రోజుల ప్రయాణం.
మూడు రోజులు తండ్రి కొడుకు ఇద్దరు పనోళ్ళు నడుచుకుంటా వెళ్ళిపోతున్నారంటే ఎందుకు దేవుడు అంత దూరం పంపించాడు? మూడు రోజుల గ్యాప్ దేవుడు ఎందుకు పెట్టాడు? ఎందుకు పెట్టాడంటే ఈలోగా అబ్రాహాము మనసు ఏమైనా మారి అయ్యా నా కొడుకుని నేను ఇయ్యనయ్యా అని అంటాడేమో చూద్దాం. వెంటనే అయితే ఆవేశంలో నరికేసినా నరికి బలి ఇయ్యవచ్చు. వెంటనే ఏమని చెప్పలే, మూడు రోజుల ప్రయాణం పెట్టాడు దేవుడు. ఈ మూడు రోజుల ప్రయాణంలో ఏ ఒక్క రోజన్నా కొడుకు మీద ప్రేమను బట్టి మారుతాడేమో చూద్దాం. మూడు రోజులు నడుచుకుంటూ పోయారండి. ఆ మూడో నాడు దేవుడు చెప్పిన ఆ మోయాబు ప్రాంతంలో ఆ పర్వతాన్ని చూసినప్పుడు ఆ ఇద్దరు పనులకు చెప్పాడు, మీరిద్దరు ఇక్కడే ఉండండి, నేను నా కుమారుడు ఆ పర్వతం మీదికి వెళ్ళి యెహోవా దేవునికి బలర్పించి మేము తిరిగి వస్తాము అని చెప్పాడు. ఏమన్నాడు?
తిరిగి వస్తాము.
మేము తిరిగి వస్తాను అన్నాడా, వస్తాము అన్నాడా?
వస్తాము.
ఏమన్నాడమ్మా?
వచ్చేదమని చెప్పి
మేము తిరిగి, చదువు మా వచనం,
వచ్చేదము. వెళ్ళి దేవునికి మొక్కి
వెళ్ళి దేవునికి మొక్కి మరలా మీ యొద్దకు వచ్చెదము అని.
మరలా మీ యొద్దకు వచ్చేదమని చెప్పి
వచ్చెదము అనన్నాడా, వస్తాను అనన్నాడా?
వచ్చేదమని.
అంటే మళ్ళా తిరిగి ఇద్దరం వస్తామని చెప్పాడా, ఒక్కనే వస్తా అని చెప్పాడా? అంటే ఇప్పుడు కుమారుణ్ణి ఆ పర్వతం మీదకి తీసుకుపోయి ఆ పర్వతం మీద బలి అర్పించినాక కుమారుడు బలైపోతాడు, మళ్ళీ ఒక్కడే తిరిగి రావాలి, ఇద్దరు ఎట్లా వస్తారు? ఆయన నమ్మకం ఏంటంటే బలి అర్పించినాక కూడా నా కొడుకును లేపుతాడు, మళ్ళా నా ఎంట పంపిస్తాడు అన్నది ఆయన నమ్మకం. అర్థమైందా? సరే, ఆ పనులను ఇద్దరిని అక్కడ ఉంచాడు. అక్కడ ఉంచి కొడుకు నెత్తి మీద కట్టెలు, ఒక చేతిలో నిప్పు, ఒక చేతిలో కత్తి తీసుకొని పోతున్నారు. అప్పుడు కుమారుడు అడిగాడు ఇస్సాకు, నానా మనం బలి అర్పించడానికి పోతున్నాం కదా. అవునరా, బలి అర్పించడానికి పోతున్నాం. మరి బలి అర్పించడానికి కట్టెలు ఉన్నాయి, నిప్పు ఉంది, కత్తి ఉంది, మరి గొర్రెపిల్ల లేదు కదా నాన్న.
దహన బలికి గొర్రెపిల్ల ఏది అని అడగగా,
దహన బలికి గొర్రెపిల్ల ఏది నాన్న అని అడిగాడు.
గొర్రెపిల్ల ఏది అని అడగగా,
అప్పుడు తండ్రి ఏం చెప్పాలే? నిన్నే బలి అర్పిస్తున్న కొడుకు అని చెప్పిండా? చెప్పలే. అంటే తండ్రిని బలి అర్పించడానికి కొడుకు తీసుకొని పోతున్నాడంటే ఆ తండ్రి మనస్సులో ఎంత బాధ ఉంటుంది చెప్పండి? ఎంత బాధ ఉంటుంది, ఎంత దుఃఖం ఉంటుంది. ఏమనుకుంటాడు? దేవుడే చూసుకుంటాడు నాయన, మనం పోదాం పాని ఆ పర్వతం మీదకి ఎక్కారు. పర్వతం మీదకి ఎక్కినాక బలిపీఠం కట్టాడు. బలిపీఠం కట్టినాక ఆ తర్వాతకి కుమారుని కాళ్ళు చేతులు కట్టేసి ఆ బలిపీఠం మీద బండబెట్టిండు. అప్పుడు కుమారునికి అర్థమైంది. ఏమని అర్థమైంది? మా నాన్న నన్నే బలిస్తున్నాడు. అప్పుడు కుమారుడు ఏడిసి ఉంటాడా, ఏడవకుండా ఉంటాడా? ఇప్పుడు అంతవరకు అంటే ఆ అంటే పిలగానికి దహన బలికి గొర్రెపిల్ల కావాలి, ఆ గొర్రెపిల్లను వధించుతారు, ఆ దహన బలిపీఠం మీద దహనం చేస్తారన్న జ్ఞానం ఇస్సాకుకు అప్పటికే ఉంది. గొర్రెపిల్ల ఏది నానా అని అడిగిండంటే ఆయనకు ఏం తెలుసు? దహన బలికి గొర్రెపిల్ల కావాలి, ఆ గొర్రెపిల్లను వధించుతారు, అది మంటల్లో దహనం చేస్తారని ఇస్సాకుకు అవగాహన ఉంది, అప్పటికే ఉంది. ఉంది కానీ అది నన్ను అన్న సంగతి అతనికి తెలియదు. కానీ కాళ్ళు కట్టినాక అతనికి తెలిసింది. ఏమని తెలిసింది? ఈ బలిపీఠం మీద మా నాన్న నరికి నిప్పంటించి నన్ను దహనం చేస్తున్నాడని తెలిసింది. అప్పుడు ఏమంటాడు? నాన్న వద్దు నాన్న, నన్ను నరకకు నాన్న అంటాడా అనడా? ఏడుస్తాడా ఏడవడా? కొడుకు ఏడుస్తుంటే తండ్రి మనసు కరుగుతుందా కరగదా?
కరుగుతుంది, కరుగుతుంది.
అప్పటికైనా చూద్దాం, దేవుడు పరిశోధిస్తున్నాడు, అబ్రహాము మనసు మారుతుందేమో. కాళ్ళు చేతులు కొడుకుని కట్టేసి బలిపీఠం మీద పెట్టినాక అప్పటికైనా తన చేతులతో తాను ప్రేమించే కుమారుణ్ణి వధించగల విశ్వాసం, అంత నమ్మ అంత కుమారుని కంటే ఎక్కువ ప్రేమ నా మీద ఉందా, కుమారుని మీద ఉందా? కుమారుని మీద ఎక్కువ ప్రేమ ఉంటే చంపలేడు, నన్ను వదులుకుంటాడు. నా మీద ఎక్కువ ప్రేమ ఉంటే కుమారుణ్ణి వదులుకుంటాడు. దేవుడు ఒక మంచి సవాల్ ఇసిరాడండి అబ్రహాముకు. నేను కావాలా, నీ కుమారుడు కావాలా? నేను కావాలా, నీ కుమారుడు కావాలా? దేవుని పరీక్ష చూడండి, దేవుని పరిశోధన. అందుకే అక్కడ ప్రారంభంలోనే ఉంటది, దేవుడు అబ్రహామును పరిశోధించాడంట, పరిశోధించాడంట.
పరిశోధించెను.
ఎక్కువ సేపు, చాలాసేపు బలిపీఠం మీద ఉంటే అబ్రహాం తన మనసు మారుతుందేమని కాళ్ళు చేతులు కట్టేసి వెంటనే చెయ్యి చాపి కత్తి తీసుకున్నాడు. కత్తి తీసుకొని అలా పైకి లేపి ఆ కుమారుని మీద వెయ్యబోయే లోపు పరలోకంలో నుండి ఆ యెహోవా దూత ఏమని పిలిచిందట?
యెహోవా దూత పరలోకం నుండి అబ్రహామా, అబ్రహామా అని అతని పిలిచెను.
అబ్రహామా, అబ్రహామా పిలిచిందట. వెంటనే ఆ కత్తి ఇలా పెట్టి, ఆ దేవుడు ప్రభువా చిత్తం, నేనున్నా
అందుకు చిత్తము ప్రభువా అని.
నేనున్నా చెప్పు అయ్యా. అప్పుడు దేవుడు ఏమన్నాడు తెలుసా?
అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద
ఆ చిన్నవాని మీద కత్తి వెయ్యగాకు.
చెయ్యి వేయకుము అని,
ఏమైందన్నాడు? ఆ చిన్నవాని మీద చెయ్యి వేయగాకు,
అతని ఏమీ చేయకుము,
అతన్ని ఏమీ చెయ్యవద్దు,
నీ ఒక్కడై ఉన్న నీ కుమారుణ్ణి
నీకు లేక లేక ఉన్న ఏకైక కుమారుణ్ణి నాకు బలి అర్పించటంలో వెనకడుగును వెయ్యలేదు.
నాకు నాకు ఇయ్య వెనుదిరగలేదని నీవు దేవునికి భయపడు వాడవని
నువ్వు నన్నే ప్రేమిస్తున్నావు, నీ కొడుకు కన్నా ఎక్కువ. ఎవరిని ప్రేమిస్తున్నావు?
దేవునికి.
నీ కుమారుని కన్నా ఎక్కువగా నన్నే ప్రేమిస్తున్నావని నాకు అర్థమైంది. కానీ ఇక కత్తి కింద పెట్టి నీ కుమారుని కట్లు ఇప్పు. ఆ పొదలో గొర్రె పొట్టేలుంది, ఆ పొట్టేలు తెచ్చి నీ కుమారుని ప్లేస్లో పండబెట్టి వధించేసేయి. ఆ పొట్టేళ్ళు తెచ్చి కుమారుని లేపి కుమారుని ప్లేస్లో ఆ పొట్టేళ్ళు పెట్టి వధించి దేవునికి బలర్పించి మరలా అబ్రాహాము అక్కడ ఉన్న పనివాండ్రకు చెప్పినట్టు ఇద్దరు వెళ్ళిపోయారు. అంటే దేవుని కన్నా ఎక్కువగా నువ్వు ఇష్టపడితే ఎవరినైనా, కుమారుణ్ణైనా, కుమార్తెనైనా, ఆస్తినైనా, ఇల్లునైనా, వెండినైనా, బంగారాన్నైనా, డబ్బులనైనా, దేవుని కన్నా ఎక్కువగా ఏది ఇష్టపడ్డా, దేన్ని ప్రేమించినా దేవుడు దాన్ని అడుగుతాడు. నా కోసం దాన్ని వదులుకుంటావా అని అడుగుతాడు. నా కోసం దాన్ని వదులుకుంటావా? నాకు దాన్ని ఇస్తావా? నీకు ఇష్టమైంది నీ దగ్గర ఉంది, అది నాకు కావాలి, నాకు ఇస్తావా అని అడుగుతాడు దేవుడు. ఇచ్చే మనసు నీకుందా? నీకు ఇష్టమైంది వదిలిపెట్టుకొని తట్టుకొని బతకగల శక్తి నీకు ఉంటుందా? ఒకవేళ దేవుడు మన పిల్లల్ని అడిగాడు అనుకో, దేవుడు మాకు అన్యాయం చేసిండు అయ్యా, మేము ఎంతో కాలం నుంచి దేవుని నమ్ముకొని ఉన్నామయ్యా, ఎంతో కాలం నుంచి దేవునికి సేవ చేస్తున్నామయ్యా, దేవుడికి ఇంత కనికరం తలసలేదయ్యా, అదే మనమైతే అంతేనా? దేవుడు దేవుని కన్నా ఎక్కువగా మన మనస్సులో దేన్ని ప్రేమించుతామో, దేన్ని ఇష్టపడతామో దేవుడు నాకు అదే కావాలి అంటాడు. నువ్వు మిగతా దాన్ని వదిలిపెట్టి మిగతా ఎన్ని ఇచ్చినా నాకు వద్దంటాడు దేవుడు. నీ మనస్సు దేని మీద ఉంటుందో అది నాకు కావాలి. అందుకే దేవుడు ఏమన్నాడో తెలుసా? విరిగి నలిగిన మనస్సు కావాలి. అంటే నీకు ఇష్టమైనది నువ్వు కోల్పోయినప్పుడు నీ మనసు ఇరిగిపోతుందని అర్థం. నీకు ఇష్టమైంది నీకు దక్కనప్పుడు నీ మనసు ఇరిగిపోతుంది. ఆ మనసు నాకు కావాలి, నేను ఇరగ్గొట్టాలి దాన్ని. నీకు ఇష్టమైంది నీకు దక్కలేదు అనుకో ఏమైపోతుంది? ఇరిగిపోతుంది నీ మనసు. ఆ మనసు నాకు కావాలి. ఎవరైనా నీకిష్టమైనది ఉంటే దాన్ని నేను తుంచుకుంటా అంటాడు, ఇరిగిపోతుంది. కాబట్టి అబ్రాహామును పరిశోధించినట్టు మన జీవితాలలో కూడా అంత గొప్ప పరిశోధన రాకపోయినా మన విశ్వాస స్థాయిని బట్టి దేవుడు మనల్ని పరీక్షిస్తాడు. కాబట్టి దేవుడు కావాలా, నీకు ఇష్టమైంది కావాలా అనుకున్నప్పుడు దేవుని వైపు నిలబడాలి. నిలబడే శక్తి దేవుడు ఇవ్వాలని మనం దేవుణ్ణి అడగాలి. కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం.